నేచురల్ స్టార్ నాని రీసెంట్ గా అంటే సుందరానికి అంటూ ప్రయోగం చేశాడు. బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ భలే భలే మొగాడివోయ్ అనిపించుకోబోతున్నాడట. మారుతి మేకింగ్ లో సేఫ్ జోన్ రెడీ చేసుకుంటున్నాడట.
నాని మొన్నటికి మొన్న అంటే సుందరానికి అంటూ హిట్ సొంతం చేసుకున్నాడు. అంతకుముందు శ్యామ్ సింగ్ రాయ్ సక్సెస్ తో మంచి ఫామ్ లో ఉన్నాడు. అలాంటప్పుడు రిస్క్ చేయొచ్చు, కానీ తను సేఫ్ గేమ్ కే సిద్ధపడ్డాడట. నాని ప్రజెంట్ దసరా మూవీతో ప్రయోగం చేస్తున్నాడు. మాస్ రూట్ లో పెద్ద రిస్కే చేస్తున్నాడు. ఆ తర్వాత ఏంటంటే మాత్రం సేఫ్ జోన్ చూసుకుంటున్నాడట. అదే ఇప్పుడు నాని పాత దర్శకులతో కొత్త సినిమాలు చేసేందుకు కారణమవుతోంది. మారుతి మేకింగ్ లో నాని మరోసారి భలే భలే మగాడివోయ్ లాంటి మూవీ చేయబోతున్నాడట. కామెడీ రూట్ లో దసరా మూవీ తర్వాత సేఫ్ గేమ్ ప్లే చేయబోతున్నాడట. మారుతి ప్రజెంట్ ప్రభాస్ తో సినిమా తెస్తున్నాడు. ఆ తర్వాత నానితో మూవీ ప్లాన్ చేసుకున్నాడంటున్నారు. ఇక శ్యామ్ సింగ్ రాయ్ టైంలో అదేమైనా అటూ ఇటూ అయినా అంటే సుందరానికి లాంటి కామెడీ మూవీ హిట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే రిస్క్ చేసే టైంలోనే కామెడీ రూట్లో సేఫ్ జోన్ ని వెతుక్కోవటం నాని స్ట్రాటజీగా మారిందంటున్నారు. పిల్ల జమీందార్ నుంచి అంటే సుందరానికి వరకు నాని ఎప్పుడు నవ్వించినా కాసుల వర్షం కురిసింది. అందుకే తను ఎన్ని ప్రయోగాలు చేసినా పార్లల్ గా కామెడీ మూవీస్ చేస్తూనే వస్తున్నాడు. అందులో భాగంగా దసరా తర్వాత భలే భలే మగాడివోయ్ కాంబినేషన్ రిపీట్ చేయబోతున్నాడు.